Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. అండ్ ఈరోజు మాకు శుక్రవారం ఇక్కడ సంత ఉంటుందన్నమాట మేము ఉన్న చోట. సో కొన్ని కూరగాయలు అయితే తీసుకొచ్చాను. ఆల్రెడీ కొన్ని ఉన్నాయి. రేపు శ్రీతజ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అనమాట. సరే కొంచెం గోంగూర పచ్చడి చేసుకొని వెళ్దామని అనుకుంటున్నాను. సో గోంగూర అయితే పట్టుకొచ్చాను. సో చూడండి, గోంగూర కట్టలు ఒక ట్వంటీ రూపీస్కి తీసుకొచ్చా అనమాట. గోంగూర కట్టలు తీసుకో గోంగూర పచ్చడి చేసుకొని వెళ్దామని అనుకున్నాను. అండ్ ఆకుకూరలు అయితే తీసుకున్నాను అనమాట. బచ్చల కూర అండ్ మెంతి కూర తీసుకున్నాను ఆకుకూరలు. అండ్ చింత చిగురు కొంచెం ఉంది, చింత చిగురు అక్కడ లాస్ట్ కొంచెం ఉందన్నమాట. ఇదే సిక్స్టీ రూపీస్ అంట. నాకు చింత చిగురు పచ్చడి అంటే చాలా ఇష్టం కదా. సో చింత చిగురు పచ్చడి, నాకు గోంగూర పచ్చడి చింత చిగురు పచ్చడి రెండు రేపు అవుతాయో లేదో నాకు తెలీదు. గోంగూర పచ్చడి అయితే ఖచ్చితంగా తీసుకెళ్ళాలని అనుకుంటున్నా నేను. చింత చిగురు పచ్చడి కూడా అయితే అది కూడా తీసుకొని వెళ్తాను. అండ్ ఒక సొరకాయ, దొండకాయలు అండ్ చిక్కుడుకాయ తీసుకున్నా. అండ్ సొరకాయ, దొండకాయలు ఇవి తీసుకున్నా అనమాట, క్యాబేజ్ అవి. సో ఇప్పుడైతే నేను గోంగూర ఒలుస్తున్నాను. గోంగూర ఒలిచేసి ఇవేమో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. గోంగూర ఇప్పుడు ఒలిచేసి కడిగి ఆరబెట్టేస్తాను అనమాట. రేపు పొద్దున పచ్చడి చేయడానికి ఎర్ర గోంగూర పచ్చడి చేస్తున్నాను. సో ఇవైతే ఇప్పుడు గిల్లుకుంటా గోంగూర. సో గోంగూర కడిగి ఆరబెట్టేసా చూడండి శుభ్రంగా. ఇంకా మిగిలిన కూరగాయలు ఫ్రిడ్జ్లో పెట్టేస్తా అనమాట. సో గోంగూర అయితే కడిగి ఆరబెట్టా రేపు పచ్చడి చేయడానికి. నేనైతే శ్రీతజ వాళ్ళ ఇంటికి వెళ్తున్నా ఇవాళ. నిన్న చెప్పా కదా కూరగాయలు తీసుకొచ్చాని. సో ఆ గోంగూర పచ్చడి అయితే పెట్టడానికి అవ్వలేదు, కానీ అమ్మ ఏంటంటే మిరపళ్ళ గోంగూర పచ్చడి నాకు ఇచ్చిందనమాట. అది పోపు పెట్టాను. అది నేను పెట్టిన ఆవకాయ కొంచెం బాక్స్లో అయితే సర్దాను, అది తీసుకొని వెళ్తున్నా. అండ్ దానికి తోడు కొబ్బరి పుట్నా అనమాట. సో ఎండు కొబ్బరి ఇలా కట్ చేసుకొని ఎండు కొబ్బరి పుట్నాల పొడి అయితే నేను రెడీ చేసుకొని తీసుకెళ్తున్నాను. సో చూడండి అమ్మ పెట్టిన పచ్చడి చూపిస్తాను. సో ఇది వచ్చేసి గోంగూర పచ్చడి, మిరపళ్ళు గోంగూర పచ్చడి అనమాట. ఇది ఇది తీసుకెళ్తున్నాను. అండ్ పుట్నాలు కొబ్బరి పొడి అయితే చేస్తున్నాను. పుట్నాలు కొబ్బరి పొడి ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇదేమో పోపు పెట్టా అనమాట ఈరోజు. సో నేను గోంగూర పచ్చడి చెయ్యలేదు, నాకు చేయడానికి టైం సరిపోలేదు. అండ్ ఇంకోసారి చేసుకొని వెళ్తాను. ఇంకోసారి దానికి కందిపొడి అవి చేసుకొని వెళ్తా. ఇప్పుడైతే పుట్నాల పొడిను ఈ గోంగూర పచ్చడి అయితే తీసుకొని వెళ్తున్నా అనమాట. సో పుట్నాల పొడికైతే రెండు కొబ్బరి చిప్పలు ఇలా పల్చగా మనం కట్ చేసుకోవాలి. కట్ చేసుకొని పుట్నాల పప్పు కూడా వేయాలన్నమాట. అది నేను చూపిస్తాను మీకు. సో రెండు కొబ్బరి చిప్పలు ఇలా సన్నగా మనం కట్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు దీనికి తగినట్టు పుట్నాలు వేసుకొని మనం గ్రైండ్ చేసుకోవాలి. సో చూడండి, ఒక బౌలు, ఒక స్టీల్ బౌలు, ఇంత బౌల్ పుట్నాలు అండ్ ఇవి కొబ్బరి ముక్కలు అనమాట. రెండు కొబ్బరి చిప్పలు ఇవి ఇవి కలిపి మనం గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్.
సో ఇందులో వేసాను. ఫస్ట్ ఇవి మనం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇది చాలా ఈజీ అనమాట. పుట్నాల పొడి అనేది దోశలు వేసుకున్నప్పుడు దోశల పైన చల్లుకోవచ్చు. అండ్ ఇడ్లీ వేసుకున్నప్పుడు ఈ పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేసుకోవచ్చు. అండ్ రైస్లో కూడా మనకి ఏం లేకపోతే ఈ పొడి వేసుకొని నెయ్యి వేసుకొని తినొచ్చు అనమాట. సో ఇప్పుడు ఇందులో మనం ఏంటంటే సాల్టు, ఉప్పు, కారం, జీలకర్ర వేయాలన్నమాట. సో ఉప్పు మీరు చూసుకోవచ్చు, మళ్ళీ ఫస్ట్ కొంచెం వేసుకోండి, ఎక్కువైతే మళ్ళీ ఇబ్బంది అవుతుంది. ఉప్పు అండ్ కారం మళ్ళీ మనం చూసుకొని విడిగా కూడా కలుపుకోవచ్చు అనమాట. సో కారం వేస్తున్నా. అండ్ చిటికెడు ఇంగువ కూడా వేసుకోవాలి మనం ఫ్లేవర్ కోసం. సో నేను కొంచెం అంత ఇంగువ కూడా వేసాను. అండ్ ఇందులో కొంచెం జీలకర్ర, సో జీలకర్ర వేసాను, మరీ ఎక్కువగా వేసుకోకండి, ఒక స్పూన్ జీలకర్ర అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని మళ్ళీ మనం మెత్తగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సరే, ఇప్పుడు ఇలా మొత్తం పొడి పొడిగా అయిపోయింది కదా, ఇలా మెత్తగా, మరీ మెత్తగా కాకుండా అట్లని బరక్గా కాకుండా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. సో చూడండి ఇలా ఉంది కదా, దీన్ని అంతా ఇప్పుడు మనం ఒక బౌల్లోకి వేసుకోవాలన్నమాట. ఫ్రీ మనం చక్కగా కలుపుకోవడానికి ఈ బౌల్లోకి వేసుకోవాలి. అంతా ఇలా చేతితోటి చక్కగా కలిసేలాగా మిక్సీ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం చిటికెడంతా పసుపు వేసుకోండి. సో చూడండి, చిటికెడంతా పసుపు వేసాను నేను. సో మొత్తం ఇది కలిసేలాగా చేతితోటి కలుపుకోవాలన్నమాట. చాలా బాగుంటుంది ఇడ్లీలోకి, దోశలోకి. దోశలోకి అయితే శ్రీతజాకి దోశ పైన ఈ పొడేసి పెడితే చాలా ఇష్టం అన్నమాట దోశ పైన. అండ్ అన్నంలో కూడా చక్కగా ఇది కలుపుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే కూడా చాలా టేస్టీగా ఉంటుంది. సో ఇప్పుడు నేను ఇది టేస్ట్ చూస్తాను, ఉప్పు సరిపోయిందో లేదో, లేదంటే ఉప్పు కారం మళ్ళీ మనం కొంచెం కలుపుకోవచ్చు ఇందులో. అసలు సూపర్ అంటే సూపర్ సరిపోయిందండి. నేనే కొంచెం ఎక్కువ వేసాను, ఎందుకంటే అన్నంలో వేసుకున్నప్పుడు కానీ నెయ్యి వేసి కలిపిన తర్వాత కొంచెం ఉప్పు తక్కువ అనిపిస్తుంది మనకి. కానీ చాలా అంటే చాలా బాగుంది, అసలు సూపర్ ఉంది. ఇప్పుడు నేను ఇది కూడా శ్రీతజాకి ప్యాక్ చేసుకొని తీసుకొని వెళ్తాను అనమాట. సో కందిపొడి అడిగింది కానీ కందిపొడి ఇంకోసారి అవుతుంది, అది కొంచెం వేయించి చల్లార్చి మిక్సీ వేయాలి కాబట్టి అది కొంచెం టైం పడుతుంది. సో ఇదైతే నేను జిప్లాక్ కవర్లో ఇప్పుడు నేను ప్యాక్ చేసేస్తాను. ఇదండి కొబ్బరి పుట్నాల పొడి, చాలా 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 బాగుంటుంది, మీరు ట్రై చేయండి. చాలా సింపుల్, పది నిమిషాల్లో అయిపోతుంది అనమాట. సూపర్ సూపర్ టేస్టీగా ఉంటుంది. సో నేను కొంచెం ఉంచుకున్నాను అండ్ దానికి ప్యాకెట్ నిండా ఇచ్చేస్తున్నాను అనమాట. అండి నేను శ్రీతజ వాళ్ళకి తీసుకెళ్తున్నవి ఆవకాయ, గోంగూర పచ్చడి అండ్ పుట్నాలు కొబ్బరి పొడి అనమాట. సో ఈ మూడైతే నేను తీసుకెళ్తున్నాను దానికోసమని. ఇంకా తప్పదు కదండి, పెళ్ళైన తర్వాత ఆడపిల్లలకి ఇక మనం అన్నీ చేసి పంపిస్తూనే ఉండాలి కదా. సో నా డ్యూటీ కూడా యాజ్ ఏ మదర్ స్టార్ట్ అయింది. ఇంకా ఇప్పుడు నేను వాళ్ళ ఇంటికి వెళ్తున్నా అనమాట.
ఓకే, నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ నేను మీ ముందుకు వస్తాను. Bye bye bye.